ఇశ్రాయేలీయులు ఏడుస్తున్నారు, ఇశ్రాయేలీయులు మొర్ర పెడుతున్నారు, దేవా విత్తనం వేసామయ్యా, అది పంట వచ్చిందయ్యా, అదంతా కూర్చుకున్నామయ్యా, అదంతా కూడా కొట్టుకున్నామయ్యా, అవన్నీ ధాన్యము తీసుకు కళ్ళములో పెట్టుకుంటుంటే అప్పుడు దేవుడంట ఒక దూతను పంపించాడంటే. ఎవరి దగ్గరికి తెలుసా? గిద్యోను అనే వ్యక్తి దగ్గరికి పంపించాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. పంపించి ఈ గిద్యోను ఏం చేస్తాడు తెలుసా? మిద్యానీయులు వచ్చి ఇతడి కళ్ళమును మీద ఉన్న ధాన్యమును తీసుకెళ్ళిపోతారని చెప్పి ఇతడు ఏం చేస్తాడు? దాగుకొని, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయములో చూస్తే అక్కడ రాయబడి 11వ వచనం, వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషుకును కలిగిన ఒప్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానులకు మరుగైయుండునట్లు ఎక్కడంట? గానుగ చాటున. చప్పడకొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గిద్యోను కూడా భయపడిపోయి ఒక గానుగ, గానుగ అంటే తెలుసు కదండి, పెద్ద గానుగులు ఉండే అప్పట్లో, ఇప్పుడు కూడా గానుగ నూనె అంటారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా విన్నారా గానుగ నూనె? ఎంత పెద్దగా ఉంటుంది, దాంట్లో నూనె తయారు చేస్తూ ఉంటారు. ఒకప్పుడు గానుగులు ఉండేవి కదా, ఆ గానుగులకు మాటున ఇతడు ఏం చేస్తున్నాడంట? గానుగుల మాటున గోధుమలను ఏం చేస్తున్నాడంట? దుల్లగొట్టుచుండగా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బా, దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు గిద్యోన్ని ఎవరికి తెలుసు? హల్లెలూయా. దేవుడు ఎందుకు నన్ను ఎన్నుకున్నాడు? నన్ను ఎన్నుకున్నది ఎందుకో నాకేం తెలుసు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నన్ను దేవుడు ఎన్నుకున్నది నాకే తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను కూడా సినిమా హీరో అయిపోవాలి, బాగా ఒక 50 కోట్లు 100 కోట్లు సంపాదించాలి, పెద్ద కారు ఒక 10 కోట్ల కారు కొనాలి, బాగా అందగత్తైన భార్యను చేసుకోవాలి, చేసుకున్న భార్య కూడా బాగా కట్నం తెచ్చే భార్య అయి ఉండాలి అనుకున్నాను నేను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. దేవుడు దర్శించిన తర్వాత దేవుడు నువ్వు నా పని చేయాలి అన్నప్పుడు, ఇదిగో ఈ అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకున్నా. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఇదిగో నువ్వు ఇక్కడ బతకాలి అంటే అక్కడే బతికా, దేవునికి స్తోత్రం. ఇదిగో నీవు ఈ స్థితిలో ఉండాలి, డబ్బును బట్టి నువ్వు బతకూడదు, నన్ను బట్టి నువ్వు బతకాలంటే అట్లనే బతికా, దేవునికి స్తోత్రం.
అందుకని అంటున్నా, గిద్యోనును దేవుడు ఎన్నుకున్నాడంటే గిద్యోను కూడా తెలియదు నన్ను ఎన్నుకుంటాడు దేవుడు. గిద్యోను ఏమంటున్నాడు తెలుసా? నేను అన్ని గోత్రముల్లో కల్లా నా గోత్రము కనిష్టమైన గోత్రం అయ్యా. ఎవరు లేరా నీకు? యూదులు లేరా? యూదా గోత్రం లేదా? రూబేను గోత్రం లేదా? షిమ్యోను గోత్రం లేదా? నా గోత్రం ఎటువంటి గోత్రం అయ్యా? నాది అన్ని గోత్రాల్లో కల్లా చాలా తక్కువైన గోత్రం అయ్యా. మనష్షే గోత్రములు ఎన్నిక లేనిదే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మనష్షే గోత్రములు ఎన్నిక లేనిదే అయ్యా. నా గోత్రములో నుంచి కనిష్ఠుణ్ణయ్యా నేను. నా పితరుల కుటుంబంలో కూడా నేనేంటి కనిష్ఠుణ్ణి. అటువంటి నా దగ్గరికి వచ్చావేందయ్యా నువ్వు అంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకు వచ్చాడు తెలుసా దేవుడు? ఆయనకి ఎవరు కావాలంటే ఆయన మాటకు లోబడేవారు కావాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల. దేవుని స్తోత్రం. ఎందుకయ్యా గిద్యోనుకి ఎందుకు దేవుడు తన దూతను తీసుకొచ్చాడు? ఎందుకు ఎవరు లేరా? యూదా గోత్రంలో ఎవరు లేరా? రూబేను గోత్రం లేరా? షిమ్యోను గోత్రం లేరా? ఇశ్శాఖారు గోత్రం లేరా? ఏ గోత్రం లేక కనిష్టమైన గోత్రము అంత మాత్రమే కాదు, ఆ గోత్రములో ఉన్న వాళ్ళలో కూడా ఈ గిద్యోను ఇంకా కనిష్ఠుడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువంటి వాడిని దేవుడు పిలుస్తున్నాడు. ఏమని? నీవు ఇశ్రాయేలుని రక్షించాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలి. హల్లెలూయా. What a wonderful God. ఇశ్రాయేలుని రక్షించాలి. ఇశ్రాయేలీల పని అయినా యుద్ధము అయినా ఆ యుద్ధములో నీవు ముందుగా నిలబడాలి, దేవుడి సహాయం నీకు వస్తుంది అన్నాడు. దేవుని స్తోత్రం. అనగానే అసలే కనిష్ఠుడు కదా, అసలే ఎన్నిక లేనివాడు కదా అంటున్నాడు. అయ్యా నీవు నిజంగా దేవుని దగ్గర నుంచి వచ్చిన వాడివైతే నేను లోపల నుంచి అర్పణం తీసుకొస్తాను, దాన్ని నువ్వు కాల్చి చూపించు, ఒక సూచన చూపించు అంటాడు. దేవునికి స్తోత్రం. అయితే నేను లోపలికి వెళ్తున్నా కానీ నువ్వు వెళ్ళిపోకూడదు. చూడండి, మనిషి కదా, గిద్యోను కూడా మనిషే. ఏమంటున్నాడు? నేను లోపలికి వెళ్తాను, నువ్వు వెళ్ళిపోకూడదు. వెళ్ళిపోకూడదా అంటే దేవుడు వెళ్ళిపోతాడా? యెహోవాతో వెళ్ళిపోతాడా? అంటే మనిషి చూడండి, మనిషి ఆలోచనలు. ఈరోజు మన ఆలోచనలు కూడా అంతేనండి, మన ఆలోచనలు కూడా అంతే. ఎన్నిసార్లు దేవుడు తన కార్యములు చేసినా ఏదో ఒక తప్పుడు ఆలోచనలు వస్తుంటాయి. అలా లోపలికి వెళ్ళాడు గిద్యోను, లోపలికి వెళ్ళాడు. చూడండి అమ్మ, లోపలికి వెళ్ళి ఏం చేశాడు? 19వ వచనంలో చూస్తే, అప్పుడు గిద్యోను లోపలికి పోయి ఒక మేకపిల్లను తూమిడి పిండితో పొంగని భక్ష్యములను సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి అది వండిన నీళ్లను కొండలో పోసి ఆయన కొరకు మస్తకి వృక్షము క్రిందకి దానిని తీసుకుని వచ్చి దగ్గర ఉంచగా దేవుని దూత ఆ మాంసమును పొంగని భక్ష్యములను పట్టుకుని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతనున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగని భక్ష్యమును ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. అంతట యెహోవా దూత అతనికి అదృశ్యమాయెను. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. దేవుడు చేసే కార్యాలు ఏంటంటే, రాతి మీద మాంసం పెట్టు, రాతి మీద పొంగని భక్ష్యములు పెట్టు, నీళ్లు పోయి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాటి మీద ఏం పోయమంటున్నాడు? అయ్యా నీళ్లు పోస్తే మొత్తం ఇప్పుడు మంట ఎట్టొచ్చింది అంటే నీళ్లు పోయి ఇప్పుడు చూడు అగ్నిని రప్పిస్తానని ఆయన కర్రనంట ఆ బండని ఆ రాతిని కొట్టగా రాతిలో నుంచి అగ్ని వచ్చిందట. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా దేవునికి స్తోత్రం కలుగును గాక. అసాధ్యమైన కార్యములు చేసేవాడు మన దేవుడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం.